హాయ్, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ఏంటి ఊటీ కొడైకెనాల్లో ఎక్కడో ఉన్నాననుకుంటున్నారా? లేదండి, పచ్చని అందాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయినటువంటి మన కోనసీమలోనే ఉన్నాను. మన కోనసీమలో కొత్తపేటకి దగ్గరలో అవిడి అనే ఊరుంటుంది. అవిడి నుంచి గంటికి వెళ్ళే రూట్లో నేనైతే ఉన్నాను. ఇక్కడ సత్తమ్మ తల్లి అనే టెంపుల్ ఒకటి ఉంటుంది. ఆ టెంపుల్కి దగ్గరలో మంచి టేస్టీ టిఫిన్ సెంటర్ ఒకటి ఉంటుందట. ఆ టిఫిన్ సెంటర్లో కేవలం మూడే మూడు రకాల టిఫిన్స్ ఉంటాయి. ప్లేట్ టిఫిన్ రేటు కేవలం 10 రూపాయలేనట. మరి ఇన్ని స్పెషాలిటీస్ ఉన్న ఆ టిఫిన్ సెంటర్లో టిఫిన్ టేస్ట్ ఎలా ఉంది, అక్కడ ఎలాంటి టిఫిన్స్ ఉంటాయి చూసొద్దాం రండి. బాబాయ్ నమస్తే. బాబాయ్ ఏం పేరు బాబాయ్?
నారాయణ అని, పిండి నారాయణ.
పిండి నారాయణ గారు. మొత్తం అసలు మొత్తం ఈ చుట్టుపక్కలంతా మాత్రం అదిరిపోయింది సీనరీ. మధ్యలో మీ ఒకటే టిఫిన్ సెంటర్ ఉంది
ఇక్కడ ఒకటి ఉంటుందండి సత్తమ్మ టెంపుల్కి పక్క.
సత్యం టెంపుల్ దగ్గర. ఏమేమి ఉంటాయండి మీ దగ్గర టిఫిన్స్?
బజ్జీ అండి, గారె రొట్టు, గారె రొట్టు అంతేనండి.
బజ్జీ, గారి, రొట్టి, ఇంకంతే, ఇంకేముండవు.
ఇంకేముండదు.
ఇంకా ఓన్లీ ఉదయం ఉంటుందా, ఇంకా సాయంత్రం వరకు ఉంటుందండి?
సాయంత్రం ఉండదండి, ఉదయం.
ఉదయమే ఓన్లీ. ఎన్ని గంటలకు తీస్తారు ఏంటండి?
పొద్దున్న 6 గంటల నుంచి 10 గంటల దాకా ఉంటుంది.
6 నుంచి. 6 నుంచి ఎప్పుడు?
10 గంటల దాకా
ఉదయం 10 దాకా అంతే.
అంతేనండి ఉండదు.
ఇంక మధ్యాహ్నం ఏముండదండి? ఇంత దూరంగా ఉంటే ఊరికి దూరంగా పెట్టినట్టున్నారు, మరి ఆగుతుంటారు జనం.
మాకు పొలాల్లో పనులు ఉంటాయండి, వాటి గురించి.
ఈ పొలాల్లో పనులు. ఈ రూట్లో కూడా పెద్దగా జనం తక్కువ తిరుగుతారేమోనండి.
ప్యాసింజర్లు వేరే ఉంటుంది, తిరుగుతారు.
తిరుగుతారా? తిరుగుతుంటారు. గుడికి వచ్చే వాళ్ళు ఏమైనా ఉంటారు?
గుడికి వచ్చేవాళ్ళని ఆదివారం ఫంక్షన్లు అవి జరుగుతాయి.
ఆదివారం ఆదివారం ఇక్కడే జరుగుతుంటాయన్నమాట. దూరంగా పెట్టారు మొత్తం మీద. ఎంతకాలం అయిందని పెట్టి?
అప్పుడే 7 సంవత్సరాలు అవుతుందండి.
7 సంవత్సరాల నుంచి ఉందండి. ఎన్ని రకాల చట్నీలు ఇస్తారో?
3 రకాలు,
ఏమేమిటండి?
అల్లం చట్నీ అని, మామూలు కొబ్బరి చట్నీ అని, బొంబాయి చట్నీ అని.
అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ, బొంబాయి చట్నీ. ఓకే అండి, ఓకే ఓకే. ఎంత టిఫిన్ రేట్ ఎంత?
చిన్న ముక్క వచ్చి 10 రూపాయలండి, 4 బజ్జీ 10 అండి,
10 రూపాయలు. 4 బజ్జీ 10.
2 గారి 10 అండి,
అంటే ప్లేట్ టిఫిన్ 10 రూపాయలు.
10 రూపాయలు.
తక్కువ రేటే. ఇంకేంటండి, ఇంకేంటి మీ టిఫిన్ సెంటర్ స్పెషాలిటీ ఏంటి?
స్పెషల్ ఏమి ఉండదండి, మామూలేనండి, రెగ్యులర్ అంతేనండి.
మామూలే, రెగ్యులర్. ఆ రెగ్యులర్లోనే స్పెషల్, కానీ జనం గట్టిగానే ఆగుతున్నారు.
అలవాటు అయిపోతుందండి.
ఓకే అండి, ఓకే.
ఏం బ్రదర్ ఏంటి ఏం తింటున్నారు?
రొట్టె ముక్కన్న.
రొట్టె ఎలా ఉంది?
చాలా బాగుందన్న.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ Location ఎలా ఉంది?
Location డైలీ చూసేదే కదన్నా.
లొకేషన్లో ఇలాంటి టిఫిన్ తింటే బాగుంటుంది కదా.
చాలా అంటే మన పల్లెటూరు కాకుండా సిటీ నుంచి వచ్చి తింటే ఇంకా బాగుంటుంది కదా జనం,
సిటీ వాళ్ళకి కొంచెం స్పెషల్గా ఉంటుంది.
బాగుంటుంది. మన పల్లెటూరు వాళ్ళకి ఎంత అడిగినా డైలీ చూసేదే కదా. అది సిటీ నుంచి వచ్చి వస్తారు కదా, వాళ్ళు తిని చేస్తేనే చెప్పేది.
ఈ లొకేషన్ నచ్చుతుంది, టిఫిన్లో నచ్చుతాయి అంటారు.
అవును, చాలా బాగుందన్న.
ఎలా ఉంది రొట్టె? రెగ్యులర్గా ఆగుతుంటారు ఇక్కడ?
డైలీ వస్తాం.
ఏ ఊరు మీది?
మా ఇక్కడే పెద్దపూడి.
పెదపూడా? పెదపూడి నుంచి టిఫిన్ కోసం ఇంత దూరం వచ్చారా?
అవును, దూరమైనా నచ్చిన దానికోసం రావాలి కదన్న.
కొంచెం దూరమే కదా మరి. అవునా? <laughs> Okay okay right.
ఒక ఇప్పుడు 3 ఊళ్ళకి మయాల నుండి షాప్ అండి ఇది. ఇటు నుంచి 3 కిలోమీటర్లు వెళ్ళాలి, ఇటు నుంచి ఇటు 2 కిలోమీటర్లు వెళ్ళాలి. కానీ ఈ మధ్యలో ఈ పొలాల్లో ఈ ఏరియా పని చేసుకునే వాళ్ళకి ఇక్కడ రొట్టు పెసలు. ఇక్కడ రొట్టు దాక రొట్టు కాలుతాడు, జీలకర్ర నూనె ఆయిల్ తక్కువ వేసి నిప్పుల మీద కాలుతాడు అనమాట. చాలా పెసలుగా ఉంటుంది. అయితే పొలాల్లో చేసుకునే వాళ్ళు ఎవరికైనా ఇక్కడ టిఫిన్ కూడా బాగుంటుంది, దగ్గరగా ఉంటుంది, ఏరియా కూడా బాగుంటుంది. పొద్దుటే ఈ ఒక 8 లోపు 7 లోపల వస్తే ఈ ఏరియా చాలా బాగుంటుంది. చాలా ఒక అరక మన చూసిన ఆ ఏరియా అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ చాలా Location కూడా చాలా బాగుంటుంది.
అరకులాగా.
ఇక్కడ మా టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని ఇంకా మీరు పాపులారిటీ చేసి కొంచెం మాకు ఎదరికే చేసేలా చేస్తే బాగుంటుంది.
అవిడి నుంచి గంటి వెళ్ళే రోడ్లో ఉన్నటువంటి ఈ టిఫిన్ సెంటర్కి అయితే పేరైతే ఉండదు, కానీ పేరేంటని అడిగితే సత్తమ్మ తల్లి టిఫిన్ సెంటర్ అని అంటున్నారు. అంటే ఇక్కడ సత్తమ్మ తల్లి టెంపుల్ బాగా ఫేమస్ అనమాట. ఏదైనా మొక్కులు ఇలాంటివి ఉంటే ఇక్కడికి వచ్చి కోళ్ళు కోసుకోవడం ఇట్లాంటి ఆచార సాంప్రదాయాలన్నీ పాటించే టెంపుల్ ఇది. ప్రతి ఆదివారం కూడా మ్యాక్సిమం ఎక్కువగా భక్తులు వచ్చే ప్రాంతం కూడా ఈ సత్తమ్మ తల్లి టెంపుల్. ఈ ఏరియాలో కోనసీమలో అవిడి దగ్గరలో సత్తమ్మ తల్లి టెంపుల్ అంటే చాలా బాగా ఫేమస్ అనమాట. నిజానికి ఇది అవిడి లోకే వస్తుంది, కానీ అంటే అవిడి ఊర్లోకి మెయిన్ ఊర్లోకి అయితే మాత్రం ఒక 2-3 కిలోమీటర్స్ లోపలికి అయితే ఉంటుంది. ఇటు గంట అయితే ఒక 2-3 కిలోమీటర్స్ గంట ఉంటుంది. అంటే ఆ ఊరికి ఈ ఊరికి మధ్యలో ఈ టిఫిన్ సెంటర్ అయితే ఉంటుందన్నమాట. సో అంటే ఈ ఒక్క టిఫిన్ సెంటర్ ఇక్కడ ఉంటుంది, ఊరికి దూరంగానే ఉంటుంది. బట్ జనం మాత్రం గట్టిగానే ఈ టిఫిన్ సెంటర్కి వస్తూ ఉంటారు. ఎందుకంటే టేస్ట్ బాగుండడం ఒక కారణం అయితే, అంటే ఇక్కడ ప్రకృతి రమణీయతలో ఇలాంటి పచ్చని ప్రకృతి మధ్యలో ఇలాంటి టేస్టీ టేస్టీ టిఫిన్స్ తినడం కూడా చాలామంది ఇష్టపడుతుంటారు. ఇటు వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా ఆగి ఇక్కడ టిఫిన్ చేస్తున్నారు. కాకుండా పని కట్టుకుని వచ్చే వాళ్ళు కూడా ఇక్కడికి ఎక్కువ మంది వస్తున్నారు అనమాట. అంటే అటు గంటి నుంచి కానివ్వండి, ఇటు ఆవిడి నుంచి కానివ్వండి, కొత్తపేట నుంచి కానివ్వండి, కొంతమంది పని కట్టుకుని కూడా ఉదయాన్నే రూట్లో వస్తుంటే మొత్తం అంతా కూడా మంచు, అంటే ఉదయం 8 అయినా 8:30 అయినా కూడా మొత్తం అంతా కూడా మంచుతో కప్పబడి ప్రాంతం అంతా ఉంటుందన్నమాట. ఇప్పుడే జస్ట్ ఒక పావు గంట ముందు నుంచే ఒక కొంచెం ఎండగాసి కొంచెం కనిపిస్తుంది. లేదంటే ఇదంతా మొత్తం మంచుతో కప్పడిపోయింది. మొత్తం చుట్టూ వరి పొలాలు, ఎక్కువగా కొబ్బరి చెట్లు కూడా. కోనసీమ అంటే కొబ్బరి చెట్లు, కొబ్బరి చెట్లు అంటే కోనసీమ. సో ఆ కొబ్బరి చెట్ల మధ్యలో ఒక చిన్న కంటైనర్ ఉంటుందన్నమాట, చిన్న బడ్డీ కొట్లా ఉంటుంది. ఆ బడ్డీ కొట్లో నారాయణ బాబాయ్ ఆయన ఈ టిఫిన్స్ అయితే ఆయన ఒక్కలే తయారు చేసుకుంటున్నారు, ఆయనే సర్వ్ చేసుకుంటున్నారు. మొత్తం అంతా ఆయనే, one and only single man show అనమాట మొత్తం అంతా కూడా. టిఫిన్స్ అయితే మూడు రకాలు, అంటే ఎక్కువ రకాల టిఫిన్స్ ఏం పెట్టుకోలేదు. మైసూర్ బజ్జీ, మైసూర్ బజ్జీ ఇవి ప్లేట్కి 4 వస్తున్నాయి, కేవలం 10 రూపాయలు మాత్రమే. అట్టు ఉంటుంది. ఈ అట్టు ఒక ముక్క వచ్చి, చిన్న ముక్క వచ్చి, అంటే ఇందులో సగం ముక్క ఉంటుంది, 10 రూపీస్. అలాగే వడ గారేస్తున్నారు అనమాట. ఇవి కూడా 2 వస్తాయి ప్లేట్కి, ఇవి కూడా 10 రూపాయలు అనమాట. అంటే 10 రూపాయల నుంచి ఇక్కడ టిఫిన్స్ అయితే దొరుకుతాయి. మహా అయితే మనకి కడుపు నిండలేదు అని అనుకుంటే రెండో అట్టు ముక్క తిన్నా అంటే 20 రూపాయలు పెడితే ఫుల్ అయిపోద్ది అనమాట మనకి. లేదా ప్లేట్ బజ్జీ కూడా సరిపోతుంది. లేదు అనుకుంటే, అంటే బజ్జీ మరీ చిన్నగా ఏం లేదు, మీడియం సైజులోనే ఉంది, ప్లేట్ సరిపోవచ్చు. లేదా మహా అయితే 20 రూపాయలు. 20 రూపాయలకి 3 రకాల చట్నీలతో అద్భుతమైన టిఫిన్ అయితే మాత్రం ఇక్కడ దొరుకుతుందన్నమాట. సో చాలామంది ఇక్కడికి వచ్చి ఈ టిఫిన్స్ని అయితే మాత్రం టేస్ట్ చేస్తున్నారు. 3 రకాల టిఫిన్ చట్నీలు ఏంటి అంటే ఎండుమిరపకాయల చట్నీ ఒకటి, కొబ్బరి చట్నీ ఒకటి, అలాగే బొంబాయి చట్నీ. బొంబాయి చట్నీలో కూడా మంచి పోపులు ఇవన్నీ వేసి చాలా నీట్గా బొంబాయి చట్నీ అయితే తయారు చేశారు. చాలా బాగుంది టిఫిన్ లుక్ అయితే మాత్రం చూడడానికి. అట్టు కూడా నీట్గా జీలకర్ర ఇవన్నీ వేసి, జీలకర్ర చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఈ అట్టు కూడా కాలుస్తున్నారు అనమాట మంచి దోరగా. సరే టిఫిన్ టేస్ట్ అయితే చేద్దాం. ముందు ఈ వడ అయితే టేస్ట్ చేద్దాం. వడ అయితే మాత్రం మంచి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర ఇవన్నీ వేసి చాలా అదిరిపోయిందనమాట. మంచి కరకరలాడే విధంగా ఉంది. కొబ్బరి చట్నీలో నంజుదాం. గారు కరకరలాడుతూ ఆ చట్నీ లైట్ స్పైస్ ఉండి కారం కారంగా సూపర్, చితకొడేసింది. నిజంగా చాలా బాగుందండి గారె. ఆనియన్స్ అంటే ఆ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా బాగా వేగి కరకరలాడుతుంటే కమ్మటి గారి అదిరిందోయి. గారి సూపర్. బజ్జీ కూడా మంచి స్మూత్గా, మంచి పల్లెటూరి విలేజ్ బజ్జీ స్మూత్గా ఉంది.
వావ్, సూపర్ టేస్ట్ అండి నిజంగా. ఇలాంటి మంచి రుచి కలిగిన టిఫిన్స్ ఇలాంటి అందమైన ప్రకృతి మధ్యలో తింటుంటే మాత్రం ఒక సపరేట్ ఫీల్ ఉంటుంది. నిజంగా ఇందాక ఓ బ్రదర్ చెప్పినట్టు అంటే పల్లెటూరు వాళ్ళకి ఈ టేస్ట్లు, ఈ సీనరీసు, అంటే ఇలాంటి ప్రకృతి రమణీయత ఇదంతా కూడా కామన్ అనమాట. అంటే వాళ్ళకి మాకు కొత్తగా అనిపించదు, కానీ ఎవరైనా సిటీస్ నుంచి మాత్రం వచ్చారంటే మాత్రం పడి చచ్చిపోతారు ఇలాంటి క్లైమేట్లకి కానీ లేకపోతే ఇలాంటి టేస్ట్లకి కానీ. ఖచ్చితంగా కోనసీమలో జనరల్గా ఎక్కడ తిన్నా టిఫిన్స్ టేస్ట్ కానీ ఇవన్నీ చాలా చాలా రుచిగా ఉంటాయి. బొంబాయి చట్నీ అయితే మాత్రం జుర్రుకుని తాగేస్తాం అనమాట. మంచి పోపులు, శనగపప్పులు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ వేసాం. అందుకే ఇంత నానబెడుతున్నాను బజ్జీని నీట్గా నానబెట్టి కొంచెం కొబ్బరి చట్నీ అద్దుకుని సూపర్ అంతే. బజ్జీలోకి మాత్రం ఈ బొంబాయి చట్నీని కాంబినేషన్గా తింటే అదిరింది, అదిరిందండి టేస్ట్. అబ్బా, అట్టు కూడా చాలా స్మూత్గా చాలా బాగుంది. ఇక్కడ మినపట్టు కూడా చాలా బాగుందండి. అందులోకి చట్నీల కాంబినేషన్లో చక్కగా కరకరలాడుతూ కమ్మటి అట్టు అదిరిందండి. టిఫిన్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి ఈ టిఫిన్కి. ఇక్కడ 10 రూపాయలకే టిఫిన్ దొరుకుతుంది, అది ఇంకా స్పెషల్. అయితే ఇప్పుడు నేను తిన్న టిఫిన్ కాస్ట్ వచ్చి ఇది ఒక 20, 2 బజ్జీలు 5 రూపాయలు, 25, ఒక గారి పని 5 రూపాయలు వేసుకుని 30 రూపాయలు. ఇప్పటికే హెవీ అయిపోయింది. అంటే జనరల్గా ఇక్కడ 20 రూపాయలు టిఫిన్ తింటే హెవీ అయిపోద్ది, అందులో ఎలాంటి డౌట్ లేదు.
ఈ టిఫిన్ సెంటర్ అయితే కేవలం ఉదయం మాత్రమే ఉంటుంది. 6 గంటల నుంచి 10 గంటల వరకు మాత్రమే ఉంటుంది. ఇటువైపు వెళ్ళే వాళ్ళకి మాత్రం మంచి చాయిస్. లేదు పని కట్టుకుని కూడా రాదగ్గ టిఫిన్ సెంటరే ఈ సత్తమ్మ తల్లి టిఫిన్ సెంటర్. నారాయణ బాబాయ్ చేత్తో చేసిన ఈ టిఫిన్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. ఎక్కువ రకాలు లేకపోయినా ఆ మూడు రకాల చట్నీలు దొల్లగొట్టేసినాయి అంతే. ఇది కొత్తపేటకి దగ్గరలో ఉన్నటువంటి Avidi Sattemma Thalli tiffin centre కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan food and travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.